హలో అండి, welcome to our channel Siri's story time. కథలోకి వెళ్ళబోయే ముందు మర్చిపోకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్స్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు కథ ఏంటో చూద్దామా? దరికి రావా చెలి 21 పార్ట్. ఏంటి ఆదిత్య అలా నిలబడి చూస్తూ ఉన్నాను, తను హాస్పిటల్లో సిస్టర్ గుర్తుపట్టలేదా అని అడిగారు తులసి. అసలు మర్చిపోతేనే కదా పెద్దమ్మ అని మనసులో అనుకొని, హాయ్ మీరేంటిక్కడ అని చాలా సౌమ్యంగా పలకరించేసరికి షాక్ అవటం ఐసు వంతయింది. నీకు విషయం తెలియదు కదా ఆదిత్య, రేపు వదిన వాళ్ళ చెల్లి పెళ్ళి కదా, మీ వదిన వెళ్ళాలని పట్టుబడితే డాక్టర్ గారు వచ్చి చూసి జాగ్రత్తగా వెళ్ళి రమ్మన్నారు. కానీ తోడుగా సిస్టర్ని తీసుకుని వెళ్ళమన్నారు. నేను ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఇంత కథ జరిగిందా, నాకు ఎవరు ఫోన్ చేసి చెప్పలేదేంటి అని అడిగాడు. ఆర్య పైనుంచి వస్తూ, తెలుసుకొని ఏం చేసేవాడిరా, అయినా మేము 10 రోజులు ట్రిప్కి వెళ్తున్నామా ఏంటి, పెళ్ళికే కదా, మార్నింగ్ వెళ్తాం నైట్కి వస్తాం, ఎటు ఇంటికి వచ్చిన తర్వాత తెలుసుకుంటావు కదా అని చెప్పలేదు అని అన్నాడు ఆర్య. అన్నయ్య రేపు సండే కదా, నేను వచ్చేదా అని అడిగాడు. నువ్వు వచ్చి ఏం చేస్తావు, మేము వెళ్తే ఎలా చూస్తారో తెలియదు, మళ్ళీ నువ్వెందుకు అన్నాడు. అన్నయ్య నేను కారు డ్రైవ్ చేస్తాను, వదిన నువ్వు హాయిగా వెనక కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉండొచ్చు కదా అన్నాడు. కావేరి వచ్చి, తీసుకువెళ్ళి ఆర్య, నీకు పుణ్యం ఉంటుంది, రేపు మేము కొంచెం ప్రశాంతంగా ఉంటాం అన్నది. కావేరి అలా అనేసరికి ఐష్ నవ్వింది. ఈ మెంటల్ కేసు నా దగ్గరే కాదు, ఇంట్లో కూడా అలానే ఉంటాడు అనుకుంటా మనసులో అనుకుంది. ఐష్ నవ్వేసరికి కోపంగా, నేనేం చేశాను మమ్మీ అలా అంటావు అలిగినట్లు మొహం పెట్టాడు. సండే వస్తే నువ్వేం చేస్తావో మన ఇంట్లో అందరికి తెలుసు, నీకన్నా కోతినయం అనిపిస్తుంది. వాడు అలా అల్లరి చేయకపోతే మనకు సండేలా ఉండదులే కావేరి అన్నది తులసి. మా పెద్దమ్మ నన్ను భలే అర్థం చేసుకుంటుంది అని హక్ చేసుకుని, పెద్దమ్మ అన్నయ్యకి చెప్పరా అని అడిగాడు. ఆర్య తీసుకువెళ్ళు, మీకు తోడుగా ఉంటాడు కదా అన్నారు. మమ్మీ పిన్ని చెప్పారు కాబట్టి ఓకే చెప్తున్నాను, అక్కడేమైనా పిచ్చి వేషాలు వేసావో చంపేస్తాను, అస్సలు వేయనయ్యా అన్నయ్య, వేస్తే గీస్తే ఐష్ ముందు వేస్తాను అని మనసులో అనుకుని నేను ఫ్రెష్ అయ్యి వస్తానని పైకి వెళ్ళాడు. శైలుని పిలిచి ఐష్కి రూమ్ చూపించు అన్నారు. సరే మమ్మీ అని రా ఐష్ అని రూమ్ చూపించింది. మమ్మీ అమ్మడు భోంచేసింది, ఇంకా నేను పడుకుంటాను, మళ్ళీ రేపు ఉదయాన్నే వెళ్ళాలి కదా అన్నాడు. సరే ఆర్య వెళ్ళి పడుకో అన్నారు. ఆదికి ఎర్లీ మార్నింగ్ 4కి స్టార్ట్ అవ్వాలి అని లేవకపోతే వదిలేసి వెళ్తాం అని చెప్పు మమ్మీ అని ఆర్య పైకి వెళ్ళాడు. ఆర్య వెళ్ళగానే ఆదిత్య కిందకు వస్తే ఆర్య చెప్పమన్నది చెప్పింది. ఓ సంతేనా, నేను అన్నయ్య కన్నా ముందే లేచి రెడీ అవుతాను, చూస్తూ ఉండండి అని. సరే పెద్దమ్మ త్వరగా భోజనం పెట్టు, నేను వెళ్ళి పడుకోవాలి అన్నాడు.
ఆర్య రూమ్కి వెళ్ళేసరికి అపర్ణ ఆలోచిస్తూ ఉంది కానీ పడుకోలేదు. అమ్ముడు, నిన్ను పడుకోమని చెప్పాను కదా, పడుకోకుండా ఏం చేస్తున్నావు అని అన్నాడు. ఆర్య గారు, నాకు అసలు నిద్ర రావటం లేదు. కళ్ళు మూసినా తెరిచినా పెళ్ళే కనిపిస్తుంది. మా అంజుని చేసుకొని అతను ఎలా ఉంటాడో ఏం చేస్తాడో ఇవే కళ్ళలోకి వస్తున్నాయి. ఇంకొక 10 గంటలు ఆగితే నీ ప్రశ్నలన్నిటికీ సమాధానం దొరుకుతుంది కదా, ఇప్పుడు ప్రస్తుతానికి కళ్ళు మూసుకొని నిద్రపో అన్నాడు. ఆర్య వెళ్ళి సోఫాలో పడుకున్నాడు. అపర్ణ కళ్ళు మూసుకుంది కానీ నిద్రపోవటం లేదు. అపర్ణను ఆర్య గమనించి ఇలా వదిలేస్తే తెల్లవారేదాకా మెలకుగా ఉంటుందని లేచి మెల్లగా వచ్చి అపర్ణ పక్కన పడుకున్నాడు. అపర్ణ ఉలిక్కిపడి కళ్ళు తెరిచి చూసేసరికి ఆర్య తన పక్కన పడుకొని ఉన్నాడు. ఆర్యను తన పక్కన చూడగానే ఆర్య గారు మీరు అంటూ నసిగింది. అమ్ముడు, సోఫాలో నిద్ర పట్టడం లేదు, ఈ రోజుకి ఇక్కడే పడుకుంటాను అని కళ్ళు మూసుకున్నాడు. ఆర్య అలా పక్కన పడుకునేసరికి గుండె స్పీడ్గా కొట్టుకుంటూ ఉంది. అమ్మడు, కళ్ళు మూసి పడుకోలేదనుకో ఉదయాన్నే వెళ్ళేది క్యాన్సిల్ చేస్తాను, తర్వాత నీ ఇష్టం అన్నాడు. వద్దు వద్దు, నేను పడుకుంటాను అని గట్టిగా కళ్ళు మూసుకుంది. ఆర్య కొంచెంసేపటికి అపర్ణ మీద చేయి వేసి దగ్గరగా పడుకున్నాడు. అప్పటిదాకా ఏవో ఆలోచనలో ఉన్న అపర్ణ ఆర్య అలా చేయి వేయగానే గుండె వేగం పెరిగింది. మిగతా ఆలోచనలు పక్కన పెట్టి ఆర్య గురించి ఆలోచిస్తూ మెల్లగా నిద్రలోకి జారుకుంది. అపర్ణ నిద్రపోయిందని నిర్ధారణ చేసుకొని ఆర్య చేయి తీయబోతే అపర్ణ చేయి వేసి ఆర్య దగ్గరగా జరిగి పడుకుంది. అపర్ణ అలా చేయగానే ఆర్య కూడా చేయి తీయకుండా అలానే పడుకున్నాడు. అలా అపర్ణ చేయి వేసి దగ్గరగా పడుకునేసరికి ఆర్యకు కూడా నిద్ర వచ్చేసింది. రేపంతా ఆయుష్తో జర్నీ చేస్తున్నానంటూ ఆనందంతో గంతులు వేస్తూ బెడ్ మీద పడ్డాడు ఆదిత్య. చూడగానే పిచ్చిదనుకున్నాను కానీ నన్ను తన కోసం పిచ్చివాణ్ణి చేస్తుందని అనుకోలేదు. ఈరోజు ఆఫీసులో తెగ గుర్తుకు వచ్చి నన్ను చాలా డిస్టర్బ్ చేసింది. ఎలా కలవాలా అని ఆలోచిస్తూ ఇంటికి వచ్చేసరికి ఎదురుగా ఆయుష్ ఉంది. ఒక్క సెకండ్ నిజమా లేక నేను భ్రమపడుతున్నానా అని అనిపించింది. దేవుడు నా బాధ చూడలేక ఆయుష్ని మా ఇంటికి పంపాడు. ఈ జర్నీ మా జీవితంలో మర్చిపోలేని జర్నీ కావాలి. ఎప్పుడు తెల్లవారుతుందో అని టైం చూస్తూ ఎప్పటికో నిద్రపోయాడు ఆదిత్య. ఉదయాన్నే 4 గంటలకి ఆర్యకు టక్కును మెలకు వచ్చి టైం చూశాడు. అరే 4 అయిపోయింది అని అపర్ణను చూశాడు. తన గుండెకు దగ్గరగా పడుకొని అదమర్చి నిద్రపోతున్న అపర్ణను లేపాలని అనిపించలేదు. కానీ తప్పదు, మళ్ళీ తను లేవలేదు అని బాధపడుతుంది అనుకొని అమ్ముడు అంటూ పిలిచాడు. అపర్ణ ఊ అంటూ మూలిగింది, కానీ కళ్ళు తెరవలేదు. మళ్ళీ ఆర్య, అమ్మడు టైం అయింది, మనం వెళ్ళాలి కదా అన్నాడు. అంతే, అపర్ణ కళ్ళు తెరిచి ఆర్య మీద చేతులు వేసి దగ్గరగా ఉండటం చూసి నెమ్మదిగా చేతులు తీసింది. ఆర్య లేచి, నేను రెడీ అయ్యి ఐషుని పంపిస్తాను అని అన్నాడు. సరే అంటూ తల ఊపింది. ఆర్య వాష్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చేసరికి అపర్ణ రాత్రి ఎంత ట్రై చేసినా నిద్ర పట్టలేదు. ఆ రాక్షసుడు వచ్చి పక్కన పడుకోగానే అలా ఎలా అదమర్చి నిద్రపోయానబ్బా అని ఆలోచిస్తూ ఉంది.
ఆర్య వచ్చి నీకిప్పుడు అర్థం కాదులే అమ్మడు అని నవ్వాడు. ఈయనొకడు మనసులోది కూడా ఎలా పసిగడతారు అని అనుకొని నేనేమి దాని గురించి ఆలోచించటం లేదు అని అన్నది. నీకు అబద్ధం చెప్పడం రాదని నీ మొహం చూస్తేనే అర్థమవుతుందిలే అమ్మడు అని, సరే నేను వెళ్ళి ఐష్ని పంపిస్తానని వెళ్ళాడు. ఐశ్వర్య అలారం పెట్టుకుని లేచి పెళ్ళి అన్నారు కదా అని ఎల్లో కలర్ లంగా రెడ్ కలర్ ఓణి వేసుకుంది. సింపుల్గా రెడీ అద్దంలో చూసుకుంటుంటే ఆర్య వచ్చి డోర్ కొట్టాడు. ఐష్ వచ్చి డోర్ తీసింది. ఐష్ రెడీనా అని అడిగి ఐష్ని చూసి ఈ డ్రెస్లో చాలా క్యూట్గా ఉన్నావు ఐష్ అని అన్నాడు. Thank you బావగారు, నేను వెళ్ళి అక్కని రెడీ చేస్తాను అని వెళ్ళింది. ఆది లేచాడో లేదని ఆదిత్య రూమ్ దగ్గరికి వచ్చి డోర్ కొట్టాడు. డోర్ బెల్ మోగించాడు. అలా 5 నిమిషాలు కొట్టినా డోర్ ఓపెన్ చేయకపోయేసరికి విసుగొచ్చి హాల్లో కూర్చొని ఫోన్ చూస్తూ ఉన్నాడు. ఐష్ రూమ్కి వెళ్ళి అపర్ణను వాష్రూమ్కి తీసుకువెళ్ళింది. ఈలోపు తులసి గారు కూడా వచ్చారు. అపర్ణ కోసం ప్రత్యేకంగా పట్టు చీరను తెప్పించారు. తులసి చీర నగలు తీసుకుని వచ్చింది. అపర్ణ వాష్రూమ్ నుంచి రాగానే ఇద్దరు కలిసి అపర్ణను రెడీ చేస్తుంటే కావేరి కూడా వచ్చి అక్క నన్ను కూడా లేపాల్సింది కదా అంటూ అపర్ణకు తలలో పూలు పెడుతూ అన్నది. నువ్వు నిద్రలో ఉండి ఉంటావులే అని లేపలేదులే అని అపర్ణ రెడీ చేయటం అయిపోయింది. ఆర్య వచ్చి అయిపోయిందా అని అడిగి గ్రీన్ కలర్ పట్టు చీరలో అందంగా మెరిసిపోతూ కనిపిస్తున్న అపర్ణను కళ్ళు ఆర్పకుండా అలానే చూస్తూ ఉన్నాడు. ఏ ఆర్య అలా చూడకు, అపర్ణకు దిష్టి తగులుతుంది అని నవ్వుతూ అన్నది కావేరి. బావగారు చూపు దిష్టి తగలదులే ఆంటీ అని అన్నది ఐష్. ఆదిత్య రెడీ అయ్యాడు ఆర్య అని అడిగారు తులసి. ఎక్కడ మమ్మీ, నేనెంత డోర్ కొట్టినా తీయటం లేదు అన్నాడు. ఆదిత్య లేవలేదనేసరికి ఐష్కి ఎందుకో దిగులుగా అనిపించింది. సర్లే ఆర్య, మీరు వెళ్ళిరండి, వాడు పడుకుంటే కుంభకర్ణుడే అన్నది కావేరి. అదేంటి కావేరి అలా అంటావు, ఆదిత్య రాత్రి అంత ఆశగా వెళ్ళాలన్నాడు అంటే సరిపోతుందా అక్క, లేవాలి కదా అన్నది. ఆర్య నీ ఫోన్ ఒకసారి ఇవ్వని ఫోన్ తీసుకొని ఆదిత్యకి కాల్ చేసింది. అలా 2 సార్లు చేస్తే ఆదిత్యకి అప్పుడు మెలకు వచ్చి ఎవరు ఈ టైంలో ఫోన్ అని బెడ్షీట్ తీయకుండానే చేయి బయటకు పెట్టి ఫోన్ అందుకని హలో అన్నాడు. హలో ఆదిత్య, అన్నయ్య వాళ్ళు రెడీ అయ్యారు, నువ్వు వస్తావా, అన్నయ్య వాళ్ళని వెళ్ళమంటావా అని అడిగారు తులసి. అప్పుడు ఆదిత్యకు ఊరు వెళ్ళాలని గుర్తుకు వచ్చి మొహం మీద ఉన్న బెడ్షీట్ తీసి లేచి కూర్చొని, పెద్దమ్మ నేను 5 నిమిషాలు రెడీ అయ్యి వస్తాను, అన్నయ్య వాళ్ళని వెళ్ళనివ్వకు అని గబగబా బెడ్ దిగి వాష్రూమ్లోకి వెళ్ళాడు. ఆర్య వస్తున్నాడు, మనం హాల్లో కూర్చున్నారా అండి అని అందరూ కిందకు వచ్చారు. అపర్ణను వీల్ చైర్లో కూర్చోబెట్టి ఐష్ ఆర్య ఇద్దరు కిందకు తీసుకొచ్చారు. ఆర్య మనం వస్తామంటే వద్దు అన్నాడు. అక్కడ మనం కూడా వెళ్తే బాగుండేది కదా అన్నది కావేరి. ఆర్య వద్దు అన్న తర్వాత మనం ఏం వెళ్తాం కావేరి, అపర్ణకు బాగుంటే ఏదో నచ్చ చెప్పి వెళ్ళేవాడు. ఆర్య వాళ్ళు వచ్చేసరికి సైలెంట్ అయ్యారు. మమ్మీ ఇంకా ఎంతసేపు వస్తాను వస్తాను అన్నవాడు తొందరగా లేవాలి కదా, లేట్ అవుతుంది అన్నాడు. వస్తాడు, నువ్వు కారు దగ్గరికి వెళ్ళు, కారు స్టార్ట్ చేయి, మేము వస్తామన్నారు తులసి. సరే అంటూ ఆర్య వెళ్ళాడు. అమ్మా ఐష్ పిలు.
అమ్మ ఐష్ వెళ్ళి పిలుచుకురా అని అన్నాడు. సరే ఆంటీ అంటూ గబగబా పైకి వెళ్ళి ఆదిత్య రూమ్ దగ్గరికి వెళ్ళి డోర్ కొట్టబోయింది. ఆదిత్య డోర్ తీశాడు. డోర్ అలా తీయగానే ఐష్ వెళ్ళి ఆదిత్య మీద పడింది. ఆదిత్యకు ఐష్ లంగా ఓణిలో బుట్టబొమ్మలా కనిపించి ఐష్ కళ్ళల్లోకి అలానే చూస్తూ ఉన్నాడు. ఐష్ కూడా అలానే చూస్తూ ఉంది. ఐష్ ఆది రెడీ అయ్యాడా అని పిలిచింది తులసి. అంతే, ఇద్దరు ఉలిక్కిపడి సరిగా నిలబడి మీరు రెడీ అయ్యారా అని అడిగింది. పద వెళ్దామని కిందకు వచ్చారు. ఆది అసలే లేట్ అయిందని మీ అన్నయ్య కోపంగా ఉన్నాడు, తొందరగా పదండి అన్నది అపర్ణ. సారీ వదిన, మెలకు రాలేదన్నాడు. పర్వాలేదు ఆదిత్య, రండి వెళ్దామన్నది. ఆదిత్యని అపర్ణను కారు దగ్గరకు తీసుకుని వచ్చాడు. ఆర్య ఆదిత్యని చూడగానే వస్తాననడమే కానీ తొందరగా లేవాలని తెలీదా అన్నాడు. అన్నయ్య మెలకు రాలేదు, అయినా ఇప్పుడు వచ్చాను కదా, రండి రండి అని డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు. ఆర్య అపర్ణను కారులో కూర్చోబెట్టాడు. ఒరేయ్ నువ్వు దిగు, నేను డ్రైవ్ చేస్తానన్నాడు. అన్నయ్య నువ్వు హాయిగా వదిన పక్కన కూర్చొని కబుర్లు చెప్తూ ఉండు, నేను డ్రైవ్ చేస్తాను కదా అన్నాడు. ఆర్య నువ్వు కూర్చో, ఆది డ్రైవ్ చేస్తాడులే అన్నది కావేరి. సరే అని అపర్ణ పక్కన కూర్చున్నాడు. ఆయుష్ నిలబడి చూస్తుంటే ఓయ్ మెంటల్, ఏంటి అలా చూస్తున్నావు ఎక్కువ అన్నాడు. అలా అనగానే కోపంతో ఆయుష్ ముందెక్కి ఆదిత్య వైపు సీరియస్గా చూసింది. అత్తయ్య గారు వెళ్ళొస్తాను అని అపర్ణ చెప్పింది. ఆర్య కూడా చెప్పాడు. జాగ్రత్తగా వెళ్ళరండి అని అన్నారు. ఆదిత్య కారు స్టార్ట్ చేశాడు. ఆ అపర్ణ ఆర్యను ఫోన్ అడిగింది. ఎందుకమ్మడు అని అడిగాడు. ఎందుకో చెప్తే కానీ ఇవ్వరా ఏంటి అని చిరుకోపంగా అన్నది. అబ్బో పుట్టింటికి వెళ్తున్నామనేసరికి ధైర్యం వచ్చిందే అని ఫోన్ ఇచ్చాడు ఆర్య. అంజు నెంబర్ని మరదలని సేవ్ చేశాడు. ఆ నెంబర్కి హైదరాబాద్లో ఇప్పుడే బయలుదేరామని మెసేజ్ చేసింది. ఆర్య చూసి మరదలకి మెసేజ్ ఇవ్వాలని చెప్పొచ్చు కదా అని అన్నాడు. ఆర్య అన్నదానికి ఏం ఆన్సర్ చేయకుండా ఉంది. అంజు ఉదయాన్నే ఎంగేజ్మెంట్ ఉండేసరికి లేచి రెడీ అవుతూ అప్పు దగ్గర నుంచి ఫోన్ రాలేదు, పెళ్ళికి వస్తుందా లేదా అని ఆలోచిస్తూ రెడీ అవుతుంటే ఫోన్లో మెసేజ్ సౌండ్ వచ్చింది. ఇంత ఉదయాన్నే ఎవరని చూసేసరికి అపర్ణ దగ్గర నుంచి మేము బయలుదేరామని చూసి అంజు సంతోషం పట్టలేక అప్పు వస్తుందంటే పెద్దగా అరిచింది. బయట ఉన్న లక్ష్మి ఏమైందా అని గబుక్కన లోపలికి వచ్చింది. అంజు సంతోషంతో డ్యాన్స్ చేస్తుంది. ఏయ్ నువ్వు ఇప్పుడు పెళ్లి కూతురువి, ఏంటి ఆ ఎగరటం అన్నారు. అమ్మా అప్పు వస్తుందంట మెసేజ్ చేసింది అన్నది. లక్ష్మి అయితే ఆశ్చర్యంగా నిజంగానా అన్నది. అవునమ్మా, వాళ్ళ డాడీ ఏమీ అనకుండా చూసుకునే బాధ్యత మనదే, నాన్న ఏదైనా అంటే బాగా కోపం వస్తుంది అన్నది. అలాగే నేను చూసుకుంటాను, రాత్రి రావాల్సింది ఇప్పుడు జరిగే ఎంగేజ్మెంట్ చూసేవాళ్ళు అన్నది.
కుదిరి ఉండదు, లేకపోతే అలానే వచ్చేవాళ్ళేమో కదమ్మా. సరే ఇప్పుడైనా వస్తున్నారు అని ఆనందంగా బయటికి వెళ్ళి ఎంగేజ్మెంట్కి కావాల్సిన పనులు చేస్తూ ఉన్నారు. తొందరగా వచ్చేయండి అప్పు అని మెసేజ్ చేసి నవ్వుకుంటుంటే, మీ చెల్లి ఏమని ఇచ్చిందేంటి, నీలో నువ్వే నవ్వుకుంటున్నావు అని అడిగాడు ఆర్య. ఏమీ లేదులే, తొందరగా రమ్మని ఇచ్చింది అని అన్నది. ఆయిష ఏం మాట్లాడకుండా కూర్చుంటే, ఓయ్ మెంటల్, ఏం మాట్లాడకుండా కూర్చున్నావు, ఏమైంది అని అడిగాడు ఆదిత్య. మీరు డ్రైవింగ్ చేస్తున్నారు కదా, దేవుణ్ణి జాగ్రత్తగా ఇంటికి చేర్చమని ప్రార్థిస్తున్నాను అని అన్నది. అందుకే నిన్ను మెంటల్ అనేది అని అన్నాడు. నువ్వే తిక్కలోడివి అని పోట్లాడుకుంటుంటే ఆర్య చూసి, మీరు ఇలాగే గొడవ పడుతుంటే మాత్రం మిమ్మల్ని మధ్యలో దించేసి మేము వెళ్తాం జాగ్రత్త అన్నాడు. అంతే, ఇద్దరు గప్చుప్పమని కూర్చున్నారు. కోతులు ఎంతసేపు అని కాముగా ఉంటాయి, వీళ్ళిద్దరు కూడా కొంతసేపు సైలెంట్గా ఉన్నారు. తర్వాత మళ్ళీ మామూలుగానే అదే గొడవ తిట్టుకుంటూ ఉన్నారు. ఆర్య ఏదో అనబోతుంటే అపర్ణే వద్దు అన్నట్లు సైగ చేసింది. ఆయుష్ ఒక సాంగ్ పెడితే ఆదిత్య వేరే సాంగ్ పెట్టేవాడు. అలా గొడవ పడుతూ విజయవాడలోకి ఎంటర్ అయ్యారు. అపర్ణకు విజయవాడని చూడగానే ఎంతో హాయిగా అనిపించింది. అంజుకి నీళ్ళకి ఎంగేజ్మెంట్ అయిపోయి పెళ్లి కొడుకు తరపు వాళ్ళందరూ విడిదింటికి వెళ్ళారు. వెళ్ళడానికి కారులో కూర్చున్నారు. నీళ్ళు ఇంకొక కారులో కూర్చుని అలా వాళ్ళు వెళ్ళారు. అపర్ణ వాళ్ళ కారు వచ్చి ఇంటి ముందు ఆపారు. అంజుకి మెసేజ్ పెట్టడం వల్ల లక్ష్మి అంజు బయటకు వచ్చారు. కానీ శ్రీధర్ రాలేదు. ఆయుష్ ఆదిత్య దిగి డోర్ తీశాడు. ఆదిత్య చైర్ తీశాడు. ఆ చైర్ చూడగానే అంజు లక్ష్మికి ఏం జరిగిందో అర్థం కాక చూస్తుంటే ఆర్య దిగి అపర్ణను ఎత్తుకుని దించి చైర్లో కూర్చోబెట్టాడు. అపర్ణను అలా చూడగానే అప్పు అంటే ఇద్దరు అపర్ణ దగ్గరకు వచ్చి ఏం జరిగింది అప్పు అని ఏడుస్తుంటే, అయ్యో అమ్మ నాకేం కాలేదు, చిన్న యాక్సిడెంట్ అయిందంతే, నెల రోజులు బెడ్ రెస్ట్ తీసుకుంటే తగ్గిపోతుంది అన్నారు అని అన్నది. అవును అత్తయ్య, ఈ పెళ్లికి రావాలని పట్టు పెడితే ఇంకా తప్పక తీసుకొచ్చాను అని చెప్పాడు ఆర్య. లోపలికి రండి అని అందరినీ లోపలికి తీసుకువెళ్ళి కూర్చోబెట్టి ఆదిత్యను చూసింది. నా పేరు ఆదిత్య అత్తయ్య, ఆర్య అన్నయ్యకు తమ్ముణ్ణి, వదినకి ముద్దుల మరిదిని అని చెప్పి ఈ మెంటల్ వదిన చూసుకోవడానికి వచ్చిన సిస్టరే కానీ అపర్ణ వదినకి చెల్లి లాంటిది అని ఆయుష్ని చూపించాడు. ఆయుష్ అయితే ఆదిత్యని మింగేసేలా చూస్తూ ఉంది. స్టోరీ కంటిన్యూ. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుసుకుందాం. Thank you.